హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఉగాదికి స్పెషల్గా బెల్లం వేసి హెల్తీగా గోధుమ పిండితో భక్షాలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మృదువుగా, సాఫ్ట్గా, పొడిపొడిలాడుతూ ఈ భక్షాలను ఎలా చేయాలో చూసేద్దాము. దీని ప్రిపరేషన్ కోసం ముందుగా బెల్లం వేసి చేయండి, చాలా రుచిగా. భక్షాల ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక కప్పు వరకు శనగపప్పును ప్రెషర్ కుక్కర్లో తీసుకుని దీన్ని ఒక 2 సార్లు బాగా కడిగేసి ఆ వాటర్ను తీసేసి ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్ వాటర్ని ఒక 2.5 కప్పుల వరకు పోసుకోవాలి. ఇలా 2.5 కప్పుల వరకు పోసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని మనము కుక్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పైన ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ 3 విజిల్స్కి మనకి పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది, చూసారు కదా. దీన్ని ఇలా పప్పు గుత్తితో అయినా లేదా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసి అయినా తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లాన్ని తురిమేసి ఇప్పుడు మనము మెత్తగా రుబ్బుకున్న ఈ శనగపప్పు మిశ్రమంలోకి వేసుకుని మంటని చిన్న ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 5 నిమిషాల వరకు దీన్ని బాగా కలపాలి. ఈ బెల్లం అనేది కరిగిపోయి ఈ పప్పు మిశ్రమంలో కలవడానికి టైం పడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు సోంపును, అదేవిధంగా పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఇది అంతా కలిసే వరకు ఒక 5 నిమిషాల వరకు చిన్న సెగ మీద బాగా కలపాలి. ఈ పప్పు ముద్ద అనేది ఇలా కరిగే కొద్దీ ఇలా గట్టి పడుతూ ఉంది. ఇక్కడ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాము. సో చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి తీసుకొని తర్వాత పిండి ప్రిపరేషన్ కోసం ఇప్పుడు 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకుని జల్లించేసుకుని తీసుకుందాము. ఇప్పుడు ఈ పిండిలోకి చిటికెడు ఉప్పు, అదేవిధంగా పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ నెయ్యి వేసి పిండికి అప్లై చేయాలి. ఇది మొత్తం పిండిలో కలిసిపోయే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలిపేసి ఇలా నెయ్యి వేసి అంతా కలిపేశాక కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ నార్మల్గా చపాతీ పిండిని ఎలా తడుపుతామో దానికన్నా ఇంకా సాఫ్ట్గా, అంటే లూజ్ కన్సిస్టెన్సీగా ఇలా మనము చూస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇలా సాఫ్ట్గా ఇలా మనము డఫ్ని ప్రిపేర్ చేసి ఒక 20 నిమిషాలు కవర్ చేసి పక్కన పెట్టేసుకుందాము. పిండి ఎంత చక్కగా నానితే మనకి ఈ భక్షాలు కూడా అంత మృదువుగా పొడిపొడిలాడుతూ వస్తాయండి. ఇప్పుడు పిండి మనకి చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి ముద్ద నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసేసుకుని ఇలా చేత్తో దీన్ని రోల్ చేసేసుకుని ఫింగర్ టిప్స్ యూజ్ చేసేసి దీన్ని కాస్త పెద్దగా ఇలా రోల్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఫిల్ చేయడానికి పూర్ణం ముద్దను తీసేసుకుని ఇప్పుడు దీన్ని ఫిల్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇలా మనం బెల్లం వేసి చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్, ఎక్కువగా శ్రమ ఉండదు, అలాగే టేస్టీగా హెల్తీగా కూడా చేసేసుకోవచ్చు కొంచెం టైం తీసుకున్నామంటే. ఇప్పుడు ఒక కవర్ని కట్ చేసేసి తీసేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసేసి మనం ప్రిపేర్ చేసిన ఈ పిండి ముద్దను పెట్టి మళ్ళీ పైన కవర్ని కవర్ చేసేసి చేత్తో జస్ట్ ఇలా మనము ఫింగర్ టిప్స్తో రోల్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అంత ఈజీగా మనకి ఇది స్ప్రెడ్ అయిపోతుంది. లేదంటే మనం చపాతీ చేసే ఆ కర్రతో అయినా ఇలా రోల్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడయ్యాక 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ప్రిపేర్ చేసిన ఈ భక్షాన్ని వేసేసి చక్కగా ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద కాల్చేసుకుని నెయ్యిని అప్లై చేసేసి తీసేసుకోవడమే అండి, అంతే. ఇదే విధంగా మిగతా ప్రాసెస్ని కూడా చేసేసుకుని మనము భక్షాలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. చిన్న మంట మీద దీన్ని మనము చక్కగా కాల్చేసుకుని తీసేసుకోవడమే. భక్షాలు రెడీ అయిపోయాయి. ఎలా చేయాలో చూసారు కదా, చాలా మృదువుగా అదేవిధంగా పొడి పొడిలాడుతూ వస్తాయండి. ఇవి ఎక్కువ రోజులు కూడా చక్కగా మనం స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎలా చేయాలో. మరి మీరు ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.